om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజుటి మురళీ సారాంశం విందాము. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఉదయం ధనవంతులుగా అవుతారు, మళ్ళీ సాయంత్రం ఫకీరులుగా అయిపోతారు. ఫకీరుల నుండి అమీరులుగా, పతితుల నుంచి పావనులుగా అయ్యేందుకు మన్మనాభవ, మధ్యాజీభవ అన్న ఈ రెండు పదాలను గుర్తుంచుకోండి. మురళీ ప్రశ్న: కర్మ బంధనాల నుండి ముక్తులుగా అయ్యేందుకు యుక్తి ఏమిటి? జవాబు: మొదటి పాయింట్ స్మృతి యాత్ర మరియు జ్ఞానస్మరణ. రెండో పాయింట్ ఒక్కరితో సదా సర్వ సంబంధాలు ఉండాలి, అన్యులెవ్వరి వైపుకు బుద్ధి వెళ్ళకూడదు. మూడో పాయింట్ సర్వశక్తివంతమైన బ్యాటరీ ఏదైతే ఉందో ఆ బ్యాటరీతో యోగము జోడింపబడి ఉండాలి, అనగా బాబాతో బుద్ధి జోడింపబడి ఉండాలి. మీపై మీకు పూర్తి ధ్యానము అనగా అటెన్షన్ ఉండాలి. దైవీ గుణాల రెక్కలు ఉన్నట్లయితే కర్మ బంధనాల నుండి ముక్తులుగా అవుతూ ఉంటారు. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సుగంధమయమైన పుష్పాలుగా అయ్యేందుకు సాంగత్యమును ఎంతగానో సంభాళించుకోవాలి. హంసల సాంగత్యం చేయాలి, హంసలుగా ఉండాలి. మురళి విషయంలో ఎప్పుడూ నిర్లక్ష్యులుగా అవ్వకూడదు. సెకండ్ పాయింట్, కర్మ బంధన నుంచి ముక్తులుగా అయ్యేందుకు సంగం యుగంలో మీ సర్వ సంబంధాలను ఒక్క తండ్రితోనే జోడించాలి. పరస్పరం ఎటువంటి సంబంధమును ఉంచుకోకూడదు. ఏ హద్దులోని సంబంధంలోనూ ప్రేమను ఉంచుకుని బుద్ధియోగాన్ని వ్రేలాడదీసుకోకూడదు. ఒక్కరినే స్మృతి చేయాలి. వరదానము: పరమాత్మ ప్రేమలో లీనమయ్యే మరియు మిలనంలో మగ్నమయ్యే సత్యమైన స్నేహీభవ. పరమాత్మ ప్రేమలో లీనమయ్యే మరియు మిలనంలో మగ్నమయ్యే సత్యమైన స్నేహీభవ. వివరణ: ఇద్దరు ఉన్నా ఇద్దరుగా కాక ఇద్దరూ కలిసిపోయి ఒక్కరిగా అయిపోవాలి అని స్నేహానికి గుర్తుగా గాయనము చేయబడుతుంది. దీనినే ఇమిడిపోవడం అని అంటారు. భక్తులు ఇటువంటి స్నేహస్థితిని ఇమిడిపోవడం, లీనమైపోవడం అని అన్నారు. ప్రేమలో లీనమైపోవటం ఇది ఒక స్థితి. కానీ స్థితికి బదులుగా వారు ఆత్మ అస్తిత్వము సదాకాలం కొరకు సమాప్తమైపోతుందని భావించారు. పిల్లలైన మీరు ఎప్పుడైతే తండ్రి లేక ఆత్మిక ప్రియుడి మిలనంలో మగ్నమైపోతారో అప్పుడే సమానంగా అవుతారు. స్లోగన్: ఎవరైతే వ్యర్థ సంకల్పాల నుండి మనస్సును మౌనంగా ఉంచుకుంటారో వారే అంతర్ముఖులు. ఎవరైతే వ్యర్థ సంకల్పాల నుండి మనసును మౌనంగా ఉంచుకుంటారో వారే అంతర్ముఖులు. అచ్చా, ఓం శాంతి.